నంద్యాల స్థానిక సంజీవనగర్ దగ్గర ఉన్న శాంతినికేతన్ స్కూల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల నిర్వాహకుడు డాక్టర్ ఎస్ మొహమ్మద్ రఫీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ పాల్గొని రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాంతినికేతన్ స్కూల్ అధినేత సుధాకర్, జాకీర్ హుసేన్, జైలాన్, ఇసుక చాంద్, వేద సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కేవీఆర్ హాస్పిటల్ పక్కన శాంతి శాంతినికేతన్ స్కూల్ ప్రక్కన రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు పంటికి ఖర్చు పెట్టాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు, అంటే అంత ఖర్చు పెట్టి చేయించుకోవాలని. కానీ పంటి కూడా మన శరీరంలో ఒక భాగం, ఒక అవయవంలాగా చూసుకోవాలి. దాన్ని మన అవయవం ఏ ఒక్కటి మన శరీరంలో పని చేయకపోయినా సమస్య ఏర్పడుతుంది. అలాగే పంటిది కూడా సరిగా నొప్పి కానీ ఏదైనా పట్టించుకోకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము అత్యాధునిక పరికరాలతో హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్కేలింగ్, స్టెయిన్స్, స్కేలింగ్ ద్వారా స్టెయిన్స్ రిమూవ్ చేయబడును. తర్వాత ఇంప్లాంట్స్ చేయబడును. ఫిక్స్డ్ టీత్ ఎవరికైనా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ టీత్ అమర్చబడును. అదేవిధంగా పెరియోడాంటైటిస్ అంటే చిగుళ్ళ సమస్యలు ఉన్న దాన్ని కూడా సరి చేయడం జరుగుతుంది. ఇంప్లాంట్స్ కూడా ఏంటంటే వంకర పళ్ళు ఏదైనా ఎత్తు పళ్ళు ఉన్నా కూడా దాని ద్వారా ఆర్థో ట్రీట్మెంట్ ద్వారా సరి చేయడం జరుగుతుంది. అంటే పంటి మధ్యలో సందులు ఉన్నా కానీ లేకపోతే పంటి ఎగుడు దిగుడు ఉన్నా దాన్ని సరి చేయడం జరుగుతుంది. ఇంకొకరికి ఏమంటే జ్ఞానదంతం వల్ల చాలా చిగుళ్ళ లాస్ట్ మోలార్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఇంఫెక్షన్ తీయడం జరుగుతుంది. కావున పట్ మన నంద్యాల పరిసర ప్రాంత ప్రజలు మరియు పట్టణ ప్రాంత ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ట్రీ- మా దగ్గరికి ట్రీట్మెంట్కి ఒకసారి విజిట్ చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Hello అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.